తర్వాత శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు,
పిల్లలు ఎక్కడ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అన్నీ తెలుసుకుంటారు.
అలాగే ఎండుమిర్చి ఒక ఐదు, కొంచెం జీలకర్ర, అలాగే ధనియాలు కొంచెం వేసి ఎర్రగా వేయించుకోవాలి. వేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగా వే ఇందాక వేయించినది ఇలా కుడుము చేసుకోవాలి. మిక్సీలో వేసి కొద్దిగా నూనె వేసుకుని
అందరు ఉన్నారా పిల్లలు అక్కడ?
టమోటా ఆనియన్స్ కలిపినది ఇలా వేయించుకోవాలి దోరగా.
నా పిల్లలు, నా పిల్లలు మంచోళ్ళు వచ్చి.
టమోటా ఉల్లిపాయలు ఇలా మిక్సీ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ఇలా నాట్లు చేసుకుని దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. వరకు ఇలా వేయించుకోవాలి. టమోటా ఆనియన్స్ కలిపి సాల్టు,
నాకు బాగా
కారం,
వస్తారు నీతోటి.
పసుపు, అల్లం వెల్లుల్లిపాయ దంచినది, ఇందాక వేయించి పెట్టుకున్న పొడం కూడా వేయాలి. చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయ పులుసు. నానబెట్టినది అలాగే చింతపండు నానబెట్టింది పులుసు పోయాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఎంతో రుచికమ రుచికరమైన పచ్చిమిరపకాయల పులుసు రెడీ అవుతుంది. మిరపకాయ పులుసు రెడీ అయ్యింది. గుమగుమలాడే పచ్చిమిరపకాయ పులుసు. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్ భోజనానికి అందరికీ.